హాయ్ అండి, ఫోటో చూసారు కదా, మన గార్డెన్లో కట్ చేసిన బీరకాయ. ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్ వెయిట్ వచ్చేసి ఇంత ఉంది ఒక్క బీరకాయ. ఈరోజు ఈ బీరకాయతో మనం పచ్చడి చేసుకుందాం. ఈ బీరకాయని తొక్కలు తీసి ముక్కలుగా కట్ చేసుకుందాం. బీరకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాం. నెక్స్ట్ అట్లా కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే చూద్దాం. పచ్చడిలోకి కావాల్సినవి జీలకర్ర, ధనియాలు, చింతపండు, ఎండుమిర్చి, అల్లం, అల్లం వెల్లుల్లిపాయలు. ఫస్ట్ మనం ఈ నాలుగిటిని మొత్తం ఫ్రై చేసుకుందాం. ఇలా కళాయిలో వేసుకొని ఇట్లీ మామూలుగా ఆయిల్ వేయకుండా నార్మల్ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఎండుమిర్చి అవన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఇందులోకి వేసేసుకోవడం. బీరకాయలు ఇలా వేగిన తర్వాత ముందు ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ఇవి చింతపండు అన్నీ కలిపి మిక్సీ వేసేసుకుందాం. నెక్స్ట్ చూ చూడండి, ఇలా మిక్సీ పట్టించుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత మొత్తం పోపు సామాన్లన్నీ వేసేసుకోవాలి. పోపు సామాన్లు ఫ్రై అయిపోయి ఇందులో పచ్చడి మొత్తం యాడ్ చేసుకొని మొత్తం మిక్సింగ్ చేసుకోవడమే. పచ్చడి మొత్తం రెడీ అయిపోయినట్టు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.